గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ గారు, అదేవిధంగా మన మంత్రివర్యుడు హరీష్ రావు గారు, మన మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ లతా విజేందర్ రెడ్డి గారు, మన ముప్పై రెండో వార్డు మాజీ కౌన్సిలర్ రామప్ప సార్ గారి ఆధ్వర్యంలో ముందుకు వస్తున్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. తప్పకుండా మీ ఆశీర్వాదాలు నాపైన ఉంచి నా విజయానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని పెద్దలను ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. ఒక మంచి సంకల్పంతో ముందుకు వస్తున్నటువంటి నాకు తప్పకుండా విజయాన్ని చేరవేస్తారని ముప్పై రెండో ప్రజల నుండి నేను ఆశిస్తున్నాను. నా నా యొక్క విజయానికి మీరు ప్రతి ఒక్కరూ సహకరించి నాకు కారు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. సంకల్ప బలం గట్టిగా ఉన్నట్లయితే విజయం మన సొంతం అవుతుంది. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏ విధంగా అయితే మేము ముప్పై రెండో వార్డును గత ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే అభివృద్ధికి కృషి చేశామో, ఇక ముందు కూడా నన్ను గెలిపించుకున్నట్లయితే ఈ విధంగానే ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో నా వంతు బాధ్యతను అందిస్తాను. పాలకురాలుగా కాకుండా ప్రజా సేవకురాలుగా అందరూ గర్వపడే విధంగా నా నమ్మకాన్ని మీపై ఉంచి ప్రతి ఒక్కరికి సేవలో భాగ్యం కల్పించుకుంటాను.
Very good.